కాశీపతి శివశంకరుడా కరుణాకరా భయంకరుడా వరమిర్రా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. కాశీపతి శివశంకరుడా కరుణాకరా భయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణముగ తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్పించి కాశీపతి శివశంకరుడా కరుణాకరా భయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. ధ్యానం నీకై చేసెదము ప్రాణం నీకే అంకితము హరస్వామి రావా అద్వైతామృతానందము నీవా. ధ్యానం నీకై చేసెదము ప్రాణం నీకే అంకితము హరస్వామి రావా అద్వైతామృతానందము నీవా. శివ శివ శంభో రావా హర హర స్వామి దేవా కరుణే కలిగించే నీ నామం చూపించును ముక్తికి మార్గం. కాశీపతి శివశంకరుడా కరుణాకరా భయంకరుడా వరమిరరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణముగ తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్చించి కాశీపతి శివశంకరుడా కరుణాకరా భయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. హిమగిరిలో వెలిసావు మా పతిగా నిలిచావు ఆ కైలాసమునే ఏలే హరుడా అభిషేకానంద. హిమగిరిలో వెలిసావు మా పతిగా నిలిచావు ఆ కైలాసమునే ఏలే హరుడా అభిషేకానంద. శంకర శాంతాకార కింకర నాసార స్వామి అరవిరిసిన కన్నులతో అందరినీ కాపాడేవు. కాశీపతి శివశంకరుడా కరుణాకర భయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా.
కాశీపతి శివశంకరుడా కరుణాకర అభయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణముగా తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్పించి కాశీపతి శివశంకరుడా కరుణాకర అభయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. చల్లని మనసే నీదయ్యా చక్కని పూజే మాదయ్యా అర పిలిచిన పలికే బోలా శంకర బిరిదే నీకయ్యా. చల్లని మనసే నీదయ్యా చక్కని పూజే మాదయ్యా అరే పిలిచిన పలికే బోలా శంకర విరిదే నీదయ్యా. తండ్రి తల్లి తండ్రి నీవే దాత దైవం నీవే సర్వం నీవే రాయిలలో కరుణించు కారుణ్యామృత కాశీపతి శివశంకరుడా కరుణాకర అభయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా. గంగోదకమే గణముగ తెచ్చి అభిషేకము చేసి నీకు పత్రం పుష్పం ధూపం దీపం అన్నీ శివుడికి అర్పించి కాశీపతి శివశంకరుడా కరుణాకర అభయంకరుడా వరమిడరా హాలాహలధర దేవామా ఆపదలు తీర్చే తండ్రి రావా.